ఈ రాసుల వారు దేనిని లెక్క చేయరు, పట్టించుకోరు. జ్యోతిషం ప్రకారం ఒక్కో రాశి వారు ఒక్కోలా ప్రవర్తిస్తుంటారు. అయితే కొన్ని రాసుల వారు సునామీ వస్తుందని తెలిసినా కేర్ చేయరు, తమ పని తాము చేసుకుంటూ పోతారు. ఇంతకీ ఆ రాసుల వారు ఎవరంటే చిన్న చిన్న విషయాలకు కూడా అతిగా ఆలోచించేవారు కొందరైతే, మరికొందరు ఆ కొద్దిసేపు మాత్రమే ఆలోచించి తర్వాత ఆలోచనలను పక్కన పెట్టేస్తుంటారు. ఇంకొందరు ఏ విషయాలను కూడా కేర్ చేయరు, అస్సలు వాటి గురించే పట్టించుకోరు, ఏదైతే అది అవుతుందని అనుకుంటారు. పర్సనల్ జీవితంలో జరిగే వాటిని గురించి కూడా లెక్క చేయరు. జ్యోతిషం ప్రకారం కొన్ని రాసుల వారి ఇలా ఎక్కువగా ప్రవర్తిస్తారు. వారెవరంటే ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి ఆశ ఎక్కువ. అలాగే వీరు సాహసానికి ప్రసిద్ధి చెందినవారు. ఈ రాశి వాళ్ళు స్వతంత్రంగా ఉండాలని కోరుకుంటారు. వీళ్ళు తమను ఎవరూ నియంత్రించబడడానికి ఇష్టపడరు. ధనుసు రాశి వారికి అన్వేషణ, కొత్త అనుభవాల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అంతా సవ్యంగానే జరుగుతుందని అనుకుంటారు. అందుకే వాటి గురించి పెద్దగా పట్టించుకోరు. వీరికి నిర్లక్ష్యం చేసే స్వభావం ఎక్కువగా ఉంటుంది. వీరు విషయాల గురించి ఆలోచించడం కంటే అంతా సవ్యంగానే జరుగుతుందని అని లైట్ తీసుకోవడం పైనే దృష్టి పెడతారు. అలాగే జీవితం తమను సరైన మార్గంలో నడిపిస్తుందని ఆశిస్తారు. ఇక కుంభరాశి వారికి కుంభరాశి వారు ఈ ప్రపంచాన్ని చాలా స్పెషల్గా చూస్తారు. వీళ్ళు సృజనాత్మకంగా ఉంటారు. అలాగే అభ్యుదయ దృక్పథంతో వ్యవహరించడానికి ఇష్టపడతారు. కానీ వీళ్ళు నిర్లక్ష్యంగా ఉంటారు. ఈ ప్రవర్తన సామాజిక నియమాలు, అంచనాల నుంచి వేరు చేస్తుంది. ఈ రాశి వాళ్ళు అంతర్దృష్టిని అనుసరిస్తారు. అలాగే మనసులోని మాటలను ఎలాంటి సంకోచం లేకుండా చెప్తారు. మిథున రాశి వారికి మిథున రాశి ఇతరులను ఇట్టే ఆకర్షిస్తారు. వీళ్ళు తమ తెలివైన ఆకర్షణీయమైన వ్యక్తిత్వంతో సమాజంలో మంచి గుర్తింపు పొందుతారు. అలాగే మంచి స్థాయికి చేరుకుంటారు. వీళ్ళు జీవితంలో కొత్త అనుభవాలను పొందుతారు. ఈ రాశి వారి సహజమైన కుతూహలం, జ్ఞానం పొందాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు చాలా నిర్లక్ష్యంగా కూడా ఉంటారు. ఈ రాశి వాళ్ళు బాధ్యతలలో చిక్కుకోవడానికి బదులుగా క్షణంలో జీవించడానికి ఇష్టపడతారు. అలాగే వీరి మార్గంలో వచ్చే ప్రతి సాహసాన్ని ఆస్వాదిస్తారు. ఇక మీనరాశి వారికి మీనరాశి వారు సహజంగా ఉంటారు. వీళ్ళు అపరిమితమైన ఊహాశక్తికి ప్రసిద్ధి చెందారు. ఈ రాశి వారు జీవితాన్ని ఆశ్చర్యంగా, భ్రమతో చూస్తారు. అలాగే వీరి నిర్లక్ష్య స్వభావం వల్ల వీరు ప్రాపంచిక క్షణాలలో కూడా అందాన్ని చూడగలుగుతారు. వీరికి సానుభూతి, కరుణ ఎక్కువ. రాశివారు జీవితంలోని హెచ్చుతగ్గులను దయ, అంగీకారంతో నావిగేట్ చేస్తారు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.